థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మంచి మనోజ్ గారికి అండ్ ఎస్ ఇక ఆలస్యం చేయకుండా వెళ్ళంకొండ సాయి శ్రీనివాస్ గారి మాటలు హలో బోనర్ అందరూ కొంచెం ఎమోషనల్ గా అయింది లాస్ట్ స్పీచ్ మనం కొంచెం ఫన్ చేద్దాం మన సినిమా భైరవ ట్రైలర్ ఎలా అనిపిస్తుంది మీ అందరికి కమాన్ ఎలా ఎలా ఉంది ట్రైలర్ అందరూ ట్రైలర్ ఎంజాయ్ చేశారు కదా మా ట్రైలర్ ఎలా ఉందో మా సినిమా భైరవం కూడా అలానే ఉండబోతుందండి తప్పకుండా మీ అందరూ బాగా ఈ సినిమాని ఎంకరేజ్ చేసి మా హోల్ టీమ్ని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే ఈ సినిమా మేము చాలా చాలా ప్రేమించి ఇష్టపడి కష్టపడి మీ అందరికీ ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఇవ్వాలని మే ముప్పై ఒక తారీఖున మే ఎయిత్ భైరవం మీ అందరి ముందుకు వచ్చి మిమ్మల్ని అందరినీ తప్పకుండా అలరిస్తుంది అని మాకు గట్టి నమ్మకం అండి థ్యాంక్ యూ అండ్ ఇక్కడికి విచ్చేసి మమ్మల్ని ప్లేసడానికి వచ్చిన మీ అందరికీ సినిమాని ప్రేమించే అభిమానులందరికీ నా హార్దిక హార్దిక స్వాగతం అండ్ అలానే ఈ సినిమాకి పనిచేసిన మా హోల్ కాస్ట్ అండ్ క్రూకి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అండ్ ముఖ్యంగా ఈ సినిమాకి మమ్మల్ని ప్లేసడానికి వచ్చిన సినిమాటోగ్రఫీ మినిస్టర్ దుర్గేష్ గారికి అలానే మా ఎమ్మెల్యే గారికి ఏలూరు ఎమ్మెల్యే గారికి చాలా థ్యాంక్ యూ అలానే అంబికా కృష్ణ గారికి థ్యాంక్ యూ సో మచ్ కృష్ణ గారు అలానే అన్నిటికంటే ముఖ్యమైన వ్యక్తి మన ఏలూరు ఎంపీ ఈ ఫంక్షన్ ఇక్కడ జరగడానికి ముఖ్య కారణం మా మహేష్ అన్న ఎందుకంటే మహేష్ నాడు అన్న నమ్మకంతో నేను ఏలూరులో ఫంక్షన్ పెట్టడం జరిగిందండి ఎక్కడో ఫస్ట్ విజయవాడ వేరే ఎక్కడెక్కడో అనుకున్నాము కానీ మహేష్ అన్న అన్నాడు కాసాయి మా ఏలూరు ప్రజల కోసం మా ఏలూరు కాన్స్టిట్యూన్సీ కోసం నువ్వు ఇక్కడ ఫంక్షన్ చేస్తే చాలా బాగుంటుంది మాకు మరెన్నో ఫంక్షన్స్ ఇక్కడ జరుగుతూ యూనో సినిమా ఫంక్షన్స్ ఇక్కడ జరిగితే చాలా మంచిదని చెప్పి మాకు మహేష్ గారు అడ్వైజ్ ఇవ్వడం జరిగింది దానికి విచ్చేసినందుకు మా పుట్ట మహేష్ అన్నకి మనస్ఫూర్తిగా థ్యాంక్ యూ సో మచ్ అన్న ఈరోజు మీరు వచ్చి మమ్మల్ని అందరినీ బ్లెస్ చేసేందుకు థ్యాంక్ యూ సో మచ్ అన్న రియల్లీ మీన్స్ ఏ మాట్ మీ ఏలూరు చాలా మంచి సేఫ్ హ్యాండ్స్లో ఉందండి ద బెస్ట్ అండ్ మోస్ట్ క్లాషియస్ ఎంపీ అండ్ అలానే అండి ఈ సినిమా ముఖ్యంగా నేను కొంచెం చిన్న గ్యాప్ వచ్చింది అంటే నిజం చెప్పాలంటే గ్యాప్ తీసుకుందాం అనుకోలేదు బట్ అనుకోకుండా వచ్చింది బట్ నా నేను రాధామోహన్ గారు ఒక మంచి సినిమా చేద్దాం అన్నమాట ఫస్ట్ నుంచి అనుకున్నాం తర్వాత ఏ సినిమా ఏ సినిమా ఏ కథ అని అనుకున్నాం తర్వాత నేను రాధామోహన్ గారికి సార్ నాకు చై ఒక వైడ్ అడ్వైజ్ ఉంది సార్ విజయ్ గారు చాలా ఎక్స్ట్రాడరీ డైరెక్టర్ అండి ఒకసారి మీరు విజయ్ గారి దగ్గర ఉన్న కథ వినండి అని చెప్పి నేను విజయ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది అన్న విజయన్న ఒకసారి వెళ్ళి మీరు రాధామోహన్ గారికి కట్ చెప్పండి అంటే ఓకే ఓకే బా ఓకే బ్రో అని చెప్పి వెళ్ళారు వెళ్ళటం తర్వాత రాధామోహన్ గారికి విజయ్ గారి ప్యాషన్ కనిపించటం మా ఇద్దరి కలయికులు ఒక మంచి సినిమా తీద్దాం అనుకున్నారు కానీ తర్వాత మా రియల్ హంట్ స్టార్ట్ అయ్యింది ఏ కథ ఏ కథ ఏ కథ అని అనుకోకుండా మనకు ఒక మంచి కథ దొరకటం నాకు ఇంత మంచి సినిమా తీసి మమ్మల్ని సపోర్ట్ చేసిన మా రాధామోహన్ గారికి మా శ్రీధర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి అలానే మా విజయ్ గారికి నాకు విజయ్ గారు అంటే చాలా ఇష్టం ఆయన ఫస్ట్ సినిమా నాందితోటి చాలా అద్భుతంగా తీశారు ఎమోషన్స్ కానీ మిగతా స్కోర్ ఆఫ్ ద స్టోరీ కానీ అలానే నా నెక్స్ట్ మూవీ ఉగ్రం కూడా నాకు మేకింగ్ చాలా చాలా నచ్చింది అప్పుడు అనుకున్న విజయ్ గారు మేకింగ్ ఎమోషన్స్తో కలిపి ఒక సినిమా తీస్తే ఎలా ఉంటుందో అదే ఈ భైరవం ఐఎమ్ షోర్ చెప్తున్నాను విజయ్ గారు ఈ సినిమాతోటి ఒక టాప్ డైరెక్టర్ లిస్ట్లో చేరబోతున్నారు దానికి సపోర్ట్ చేసిన మా హోల్ కాస్ట్కి క్రూకి నేను మనస్ఫూర్తిగా చాలా చాలా థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను అలానే ఈ సినిమా పనిచేసిన యూనో శ్రీచరణ్ పకాలా గారు ఆయన మ్యూజిక్ ఎక్స్ట్రాడరీ ఇచ్చారండి ఆయన బ్యాక్గ్రౌండ్స్ కూడా ఎరగదీశారు మీ అందరికి ఒక మంచి మ్యూజికల్ ఫీస్ట్ ఉంటుంది ఒక మంచి విజువల్ ఫీస్ట్ ఉంటుంది తప్పకుండా మిమ్మల్ని అందరిని అలరిస్తుంది అలానే ఈ సినిమా పనిచేసిన దివ్య పిల్లయ్య గారికి ఆనంది గారికి చాలా థ్యాంక్స్ అండి ఆనంది గారు వచ్చి మమ్మల్ని బ్లెస్ చేసినందుకు మాకు సపోర్ట్ చేసినందుకు థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ అలానే అదితి శంకర్ తన ఫస్ట్ ఫిల్మ్ తను తెలుగులో మొట్టమొదటి సినిమా చేయబోతుంది భైరవం దూరు భైరవంతో అండ్ ఈ సినిమాతో ఆడ చాలా మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉందండి ఈ సినిమా తర్వాత ఆవిడ డెఫినెట్లీ ఒక టాప్ హీరో అవ్వబోతుంది తెలుగు ఇండస్ట్రీలో కూడా ఆవిడే తమిళ్లో నాలుగైదు సినిమాలు చేశారు బట్ తెలుగులో ఇది మొదటి సినిమా ఐఎమ్ షోర్ తనకి ఈ సినిమా తర్వాత చాలా మంచి ఆపర్చునిటీ వస్తాయి ఎందుకంటే షీఈ్ వెరీ ఎనర్జెటిక్ చాలా బాగా చేసింది అండ్ ఈ సినిమా తనకి చాలా మంచి యూనో ఒక మంచి లాంచ్ ప్యాడ్ అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ అలానే ఈ సినిమాకి సపోర్ట్ చేసిన మా హోల్ అజయ్ గారు ఆర్టిస్ట్ అజయ్ గారు ఇక్కడికి వచ్చి మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు థ్యాంక్ యూ భయ అలానే మా టూ వెంకట్ గారికి సత్య గారికి మా హోల్ డైరెక్షన్ టీం అందరికీ చాలా థ్యాంక్స్ అలానే మా రాంగ వర్మ గారు థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ మా బ్రహ్మకడలి గారు భయ్య చాలా ఎక్స్ట్రాడరీ ఆర్ట్ డైరెక్టర్ అండి ఆయన ఈ సినిమాకి చాలా ఎక్స్ట్రాడనరీగా పనితీరు మీకు ప్రతి ఫ్రేమ్లో కనిపిస్తుంది ఆయన పనితీరు అండ్ మా మా హోల్ టీమ్కి ఇంత మంచి సపోర్ట్ చేసినందుకు బ్రహ్మగడి లేరు కూడా చాలా థ్యాంక్ యూ అండ్ ఈ సినిమా మేము నేను విజయ్ గారు రాధామోహన్ గారు చేద్దాం అనుకున్న తర్వాత ఈ సినిమా కాస్టింగ్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి సో నేను విజయ్ గారు అనుకో అనమాట భయ్య ఒకళ్ళు కాస్టింగ్ సెట్ అవపోతే కూడా మనం ఇంకొకటి చేద్దాం బట్ నాట్ దిస్ విల్ మనం ఈ కథ కాదనుకున్నాం ఆ టైంలో మాకు ఫస్ట్ మా ఫస్ట్ మొదటి విజయం అది కేవలం నారా రోహిత్ గారి వల్లే జరిగిందండి థ్యాంక్ యూ నారా రోహిత్ భయ్య మీరు ఈ సినిమాకి నిజంగా ఒప్పుకోవటం మాకు వన్ ఆఫ్ ద మోస్ట్ హ్యాపీయెస్ట్ మూమెంట్ ఈ సినిమా ఈ సినిమా మనందరికి ఒక మంచి లాంచ్ లాగా మళ్ళీ మన ముగ్గురికి ఒక మంచి లాంచ్ అయ్యి మనందరికీ మరెన్నో మంచి మంచి సినిమాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ ఈజ్ వన్ ఆఫ్ ద మోస్ట్ హంబుల్ అండ్ వెరీ నైసెస్ట్ పర్సన్ అండి ఆయనంత మోస్ట్ అంటే చాలా మనకు కొంతమంది మనుషులు కనిపిస్తే అరే చాలా జెన్యున్ రా బాబు అనిపిస్తుంది చూడండి ఆయన చూస్తే అనిపిస్తుంది ఆయన పాత సినిమాలు ఏ ఫ్రేమ్లో చూపిస్తుంది అనిపిస్తుంది థ్యాంక్ యూ అన్న నిజంగా ఈ సినిమాకి మీరు సపోర్ట్ చేసినందుకు చాలా థ్యాంక్స్ నాకు ఈ ప్రాసెస్లో నేను మీరు సరిగ్గా మాటల్లో చెప్పలేనా కానీ నాకు మీరు అంటే చాలా చాలా ఇష్టం థ్యాంక్ యూ వెరీ మచ్ అన్న మీరు లేకపోతే భైరవం లేదు మీరు విజయ్ గారు లేకపోతే వాటికి భైరవం లేదు అండ్ అలానే మనోజ్ గారు మనోజ్ గారు అంటే నాకు చాలా ఇష్టం అండి ఆయన పాత సినిమాలు కానీ నేను చాలా పెద్ద ఫ్యాన్ యాక్చువల్లీ ఆయన పోటుగాడు నూకయ్య నేను మీకు తెలుసా అండ్ కరెంట్ తీగ అండ్ చాలా చాలా ఎక్స్ట్రాడనరీ మూవీస్ చేశారు అండ్ ఆయన అన్ని సినిమాలు చేసిన ఎక్స్పీరియన్స్డ్ ఉన్న యాక్టరు మా సినిమాకి వచ్చి మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు అన్న మీ సపోర్ట్ వాజ్ రియల్లీ ఇంపార్టెంట్ వర్ ఫిల్మ్ థ్యాంక్ యూ సో మచ్ అన్న వీ కెన్ నాట్ ఇమాజిన్ ఎనీబడి అదర్ దెన్ యూ ఇన్ గజపతి వర్మ క్యారెక్టర్ థ్యాంక్ యూ ఫర్ డూయింగ్ అవర్ మూవీ అండ్ సపోర్టింగ్ ద ఎంటైర్ టీమ్ అండ్ అలానే ఇక్కడికి వచ్చి మమ్మల్ని బ్లెస్ చేసి మేమందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటానండి అలానే ఇక్కడికి వచ్చి సపోర్ట్ చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ చాలా థ్యాంక్ యూ ముఖ్యంగా శ్రేయస్ మీడియా వాళ్ళకి ఈ ఈవెంట్ ఇంత ఘనస్వా ఇంత బాగా యూనో ఇంత బాగా ఆర్గనైజ్ చేసినందుకు మనస్ఫూర్తిగా థ్యాంక్ యూ అలానే ఇక్కడికి వచ్చిన మా శేఖర్ పిఆర్ఓ శేఖర్కి వంశీకి చాలా థ్యాంక్స్ అండ్ యాంకర్ గారు థ్యాంక్ థ్యాంక్ యూ యూ అండి మజుషాంగ్ సో వెల్ అండ్ థ్యాంక్ యూ మళ్ళీ అందరూ ఒక్కసారి ప్లీజ్ మా టీం కు ఒక మంచి పంపించండి ఒక్కసారి భైరవం అనండి రెడీ భైరవం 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 భైరవన్ లవ్ యూ